అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబి అజ్మాయిన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. సదకల్లాహుల్ అజీం. మహోన్నతుడు, మహిమాన్వితుడు, సర్వోన్నతుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు సూరతుల్ బకరాలోని నూట ఎనభై మూడవ ఆయతు పఠించడం జరిగింది. దీని తెలుగు అనువాదం ఈ విధంగా ఉంది. విశ్వసించిన ప్రజలారా, మీపై ఉపవాసాలు విధిగా చేయడం జరిగింది. ఏ విధంగానైతే గత అనుచర సమాజాలపై ఉపవాసం విధి చేయడం జరిగిందో తద్వారా మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది. సోదర మహాశయులారా, ఈ వాక్యంలో ఉపవాసాలకు సంబంధించి విధి విధానాలు తెలపడం జరిగింది. మరి పవిత్ర ఖురాను మరియు ప్రవక్త యొక్క హదీసులలో ఏవైతే విషయాలు ఉన్నాయో కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు రమజానుకు మాసానికి మూడు నెలల ముందు నుంచే రజబు, షాబాను, పవిత్ర రంజాను మాసము ప్రసాదించాలని వేడుకుంటూ ఉండేవారు. అదేవిధంగా షాబాను చివరి మాసంలో ఓ ప్ర ఓ ప్రజలారా, మీపై ఒక మహోజ్వలమైన మాసము ఆవరించబోతున్నది. అది వరాల వసంతము, శుభాల సరోవరము. ఈ మాసం పొందినవారు ఉపవాసాలు పాటించాలి. ఈ మాసంలో ఘనమైన ఒక రేయి ఉంది. ఆ రేయి పొందిన వారికి వెయ్యి మాసాలు ఆరాధన చేసిన దానికంటే అధికంగా ప్రసాదించబడుతుంది. అదేవిధంగా రాత్రి తరావీ నమాజు చేయవలసి ఉంటుంది. ఈ మాసంలో అదనపు ఆరాధన నఫిల్ చేసిన వారికి విధితో సమానంగా పుణ్యం ప్రసాదించడం జరుగుతుంది. ఒక విధిని పాటించిన వారికి డెబ్భై రెట్లు, ఇంకా అతని సంకల్పాన్ని బట్టి అంతకంటే ఎక్కువ పుణ్యం ప్రసాదించబడుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా బీద సాధల పట్ల మంచిగా ప్రవర్తించవలసిన మాసమని, అదేవిధంగా సహనం వహించవలసిన మాసమని, సహనానికి ప్రతిఫలం స్వర్గమని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ ఉపవాసాలు అనేటి రంజాను మాసంలో విధిగా చేయడం జరిగింది.
రమజాను అంటే రమ్జ్, రమ్జ్ అంటే కాల్చి వేసేది, దహించి వేసేది, విదిల్చి వేసేది, రాల్చి వేసేది అని అర్థం వస్తుందన్నమాట. ఏ విధంగా అయితే ఒక చెట్టుకు ఆకులు ఎండిపోయిన తర్వాత ఒక కొమ్మను పట్టుకొని విదిల్చినట్లయితే ఏ విధంగానైతే ఆకులు రాలిపోతాయో, ఈ మాసంలో ఎవరైతే ప్రార్థన చేసి దైవాన్ని క్షమాపణ వేడుకుంటారో వారి యొక్క పాపాలు ఈ చెట్టు యొక్క ఆకులు రాలిపోయినట్లే వారి యొక్క పాపాలు మన్నించబడతాయని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ యొక్క మాసాన్ని స్వాగతం పలకాలని, దాని ద్వారా ప్రయోజనం పొందాలని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఒక సందర్భంలో జుమా ఖుత్బా సమయంలో మెంబర్ ఎక్కేటప్పుడు మూడు సార్లు ఆమీన్ అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ప్రవక్త గారి యొక్క సహచరులు అడిగినప్పుడు, ఓ ప్రవక్త, మీరు మూడు సార్లు ఆమీన్ అని చెప్పడం జరిగింది, కారణం ఏమిటి అన్నప్పుడు, నేను మొదటి మెక్కు మెట్టు ఎక్కేటప్పుడు దైవదూతల నాయకుడు హజరత్ జిబ్రైల్ అలైహిస్సలాం గారు ఈ విధంగా శపించడం జరిగింది. ఎవరైతే వృద్ధాప్యంలో తల్లిదండ్రులను పొంది కూడా వారి యొక్క సేవ చేసి స్వర్గానికి అర్హత పొందరో వారిపై దేవుని శాపం కలుగుగాక అని శపించడం జరిగింది. నేను దానికి తథాస్తు ఆమీన్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండవ మెట్టు ఎక్కేటప్పుడు ఎవరైతే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పేరు విన్నప్పుడు ఆయనపై సలాం దరూదు పఠించరో వారిపై దేవుని యొక్క శాపం కలుగుగాక అని శపించినప్పుడు నేను ఆమీన్ చెప్పడం జరిగింది అని చెప్పండి. అదేవిధంగా మూడవ మెట్టు ఎక్కేటప్పుడు ఎవరైతే రంజాను మాసాన్ని పొంది దాని ద్వారా ప్రయోజనం పొంది ఆరాధనలు చేసి దాన ధర్మాలు చేసి సత్కార్యాలు చేసి స్వర్గానికి అర్హత పొందరో అటువంటి వారిపై దేవుని యొక్క శాపం కలుగుగాక అని హజరత్ జిబ్రీల్ అలైహిస్సలాం గారు శపించడం జరిగింది. విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తథాస్తు ఆమీన్ అని పలకడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఇక్కడ శపించేవారు దైవదూతలు అగ్రగణ్యులు, దైవదూతలకు నాయకులు. అదేవిధంగా ఆమీన్ తథాస్తు అని చెప్పేవారు ప్రవక్తల నాయకుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. అందుకోసము సోదర మహాశయులారా, ఈ మాసాన్ని పొందిన వారు ప్రతి నిమిషాన్ని, ప్రతి సమయాన్ని, ప్రతి గంటను, ప్రతి రోజును, ప్రతి రాత్రిని సద్వినియోగం చేయాలి, చేసుకోవాలి. ఆ విధంగా విశ్వాస విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారి వారికి ఉపవాసాలు విధిగా చేయడం అని చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ ఉపవాసాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏదో మా తాత ముత్తాతలు ఉపవాసాలు పాటిస్తున్నారు, మా తల్లిదండ్రులు మా పెళ్ళాం బిడ్డలు ఉపవాసాలు పాటిస్తున్నారు, నేను ఉపవాసం ఉండకపోతే ప్రజలు ఏమనుకుంటారో అని ఉండేదానికి కాదు. దైవం తరపు నుంచి విధి చేయడం జరిగింది కాబట్టి ఎవరైతే దైవాన్ని, ప్రవక్తలను, గ్రంథాలను విశ్వసిస్తారో వారు ఈ విధులు ఏవైతే ఉన్నాయో తప్పకుండా పాటించవలసిన బాధ్యత వారిపైన ఉంటుంది. మరి ఈ విధి విధానాలు ఎవరి కోసము ఉపవాసం అని మనం చూసినట్లయితే మతి స్థిమితం లేనివారు, ముసలితనంలో ఉన్నవారు, చిన్న పిల్లలు, బాటసారులు, అనారోగ్యంతో ఉన్నవారు, బాలింతలు, గర్భవతులుగా ఉన్నవారికి మినహాయించడం జరిగింది. ఎవరైతే యవ్వనం వచ్చిన తర్వాత ఆరోగ్యవంతులై ఉంటారో, బుద్ధి వివేకాలు కలిగి ఉంటారో, ప్రయాణంలో లేకుండా స్వస్థలంలో ఉంటారో వారిపైన ఉపవాసాలు విధి చేయడం జరిగింది. ఈ విధంగా ఆరోగ్యవంతులైన వారు ప్రతి ఒక్కరూ విధిగా ఉపవాసాలు పాటించాలి. అనవసరంగా ఎవరైనా ఉపవాసాలను విడిచిపెట్టినట్లయితే ఈ రంజాన్ మాసాన్ని విడిచిపెట్టి జీవితాంతము ఉపవాసాలు పాటించినప్పటికీ ఒక రోజాకు కూడా సరి సమానం కాదని విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ ఉపవాసంలో కనీస అవసరాలైన ప్రాథమిక అవసరాలైన అన్నపానీయాల నుంచే దూరంగా ఉండడం కాదు, ఆ ఉపవాస స్థితిలో చెడులు చూడకుండా, చెడులు వినకుండా, సమయాన్ని దుర్వినియోగం చేయకుండా, చాడీలు జగ జగడమాడము, అశ్లీల పదాలు పలకడము, వీటన్నిటి నుంచి దూరంగా ఉండాలి. చాలామంది ఉపవాసం యొక్క పరమార్థం తెలియకపోవడం వల్ల టీవీలు, సినిమాలు, నాట్యము, డ్యాన్సులు, అశ్లీలమైన సంగీతము వింటూ తమ సమయాన్ని వృధా చేసుకోవడంతో పాటు ఇటువంటి ఉపవాసాలు పాటించడం వల్ల వారికి ఆకలి దప్పులు తప్ప ఏమీ వారికి ప్రసాదించబడవని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఎవరైతే తమ స్థానాన్ని ఉన్నతపరచుకోవాలనుకుంటున్నారో, ఉన్నత నైతిక విలువలు నేర్చుకోవాలనుకుంటున్నారో, పాటించాలని అనుకుంటున్నారో, ఈ ఉపవాసము ద్వారా వారు ప్రయోజనాన్ని పొంది తమ స్థానాన్ని ఉన్నతం చేసుకోవాలి. ఆ విధంగా సోదర మహాశయులారా, ఈ ఉపవాసము దాదాపు పదమూడు పద్నాలుగు గంటల నుంచి పదహైదు గంటల వరకు ప్రతిరోజు ఉపవాసం పాటించడం జరుగుతుంది. ఈ విధంగా ముప్పై రోజులు ఉపవాసం పాటించడం ద్వారా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గంటల వరకు దైవం చూస్తున్నాడు అనే భావనతో అతను జీవితం గడుపుతాడు. కాబట్టి ఈ ఉపవాస స్థితిలో ధర్మసమ్మతమైన అన్నపానీయాల నుంచే దూరంగా ఉన్నప్పుడు అధర్మమైన విషయాలు ఏవైతే ఉన్నాయో, సిగరెట్టు, బీడీలు, పాన్ పరాకు, సారాయి, జూదం, వ్యభిచారం, అధర్మ కార్యాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి తనను తాను కాపాడుకుంటూ కడుక్కుంటాడు. కాబట్టి ఈ నెలలో ఈ నెలలో పొందిన ట్రైనింగ్ ఏదైతే ఉందో, శిక్షణ ఏదైతే ఉందో, మిగతా పదకొండు మాసాలలో కూడా ఈ శిక్షణ అతనికి అవసరమవుతుంది. ఆ విధంగా మిగిలిన పదకొండు మాసాల్లో కూడా అతను నీతివంతమైన జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఉపవాసి ఉన్నవానికి ఎవరైనా తిట్టినట్లయితే, జగడానికి వచ్చినట్లయితే నేను ఉపవాసంతో ఉన్నాను అని చెప్పాలని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఉపవాసం పాటించడం వల్ల ఆరోగ్య ఆరోగ్యానికి కూడా చాలా మేలు ఉంది. ఆరోగ్యానికి మేలు అని కాకుండా ఇది దేవుని యొక్క విధి, దేవుని యొక్క ఆజ్ఞ అని మనము ఈ ఉపవాసాలను పాటించాలి. మనం ఈరోజు మన సమాజంలో చూసినట్లయితే చెడులన్నీ వ్యవస్థీకృతమైపోయాయి. ఈ పవిత్ర భారతదేశంలో సారాయి కానీ, జూదం కానీ, వ్యభిచారం కానీ, లంచం కానీ, వడ్డీ కానీ ఇవన్నీ కూడా వ్యవస్థీకృతం అయిపోయినా కానీ ఈ భారతదేశంలో అపవిత్రం చేయడం జరిగింది. మరి పవిత్రమైన భారతదేశం కావాలి అంటే ప్రజలందరూ స్వయంగా తమను తాము చెడుల నుంచి దూరంగా ఉన్నప్పుడు ఎవరైతే దేశద్రోహులు ప్రజలను అనారోగ్యం పాలు చేసేదానికోసము, వారి యొక్క ఆర్థిక పరిస్థితిని చెడగొట్టేదానికోసము నానా విధాల కృషి చేస్తున్నారో వారి యొక్క ఎత్తుగడలు ఫలించకూడదు అంటే ఈ చెడుల నుంచి మనం స్వయంగా దైవం చూస్తున్నాడు, దేవుడు ఆగ్రహిస్తాడు, శిక్షిస్తాడు అనే భావన మనలో కలిగినప్పుడు ఈ చెడుల నుంచి మనము దూరంగా ఉండేదానికి అవకాశం ఉంది. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఉపవాసం పాటించినప్పటికీ మీలో భయభక్తులు జనించకపోతే మీ ఆరాధనలు అంగీకరించబడదని తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. ఒక సందర్భంలో ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యులు, ఓ ప్రవక్త, మేము చేసే ఆరాధనలు అవి అంగీకరించబడ్డాయా లేదా అని మనము ఏ విధంగా తెలుసుకోవాలి అని చెప్పినప్పుడు, ఏవైతే ఆరాధనలు చేసిన తర్వాత మీరు చెడు చెడు కార్యాలు విడిచిపెట్టి పుణ్యకార్యాలు ఎక్కువగా చేసినట్లయితే మీ ఆరాధనలు అంగీకరించబడ్డాయి అని మీరు తెలుసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక సందర్భంలో, ఓ ప్రవక్త, మా ఆయుష్ అయితే యాభై అరవై డెబ్బై సంవత్సరాలే కదా, మరి మాకంటే ముందు వచ్చిన ప్రవక్తల యొక్క అనుచర సమాజాలకు ఐదు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి సంవత్సరాలు ఈ విధంగా ఆయుష్ ఎక్కువగా ఉండేది కదా. మరి వారు దైవగ్రంథ పారాయణంతో పాటు ఉపవాసాలు, ఆరాధనలు, దాన ధర్మాలు ఎక్కువ చేసేవారు. మరి రేపటి రోజు దేవుని దగ్గర ఒక వారి యొక్క స్థానాలు గొప్పగా ఉంటాయి కదా అని తెలిపినప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలపడం జరిగింది. మీకు ఈ రంజాను మాసంలో ఒక రేయి ఉంది. ఈ రేయి ఘనమైన రేయి లైలతుల్ ఖదర్ రోజున మీరు ఆరాధన చేసినట్లయితే మీకు వెయ్యి మాసాలు ఆరాధన చేసినంత పుణ్యం ప్రసాదించబడుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయ పండితులు ఏం తెలుపుతున్నారంటే, ఈ వెయ్యి మాసాలు అని చెప్పేదానికి ఆ రోజు ఆ కాలంలో అరబ్బులకు వెయ్యి కంటే ఎక్కువ సంఖ్య వారికి తెలియదన్నమాట.
మరి ఈ వెయ్యి మాసాలు వేసుకున్నా కానీ ఒక రాత్రి ఆరాధన చేసిన దానికి ఎనభై మూడు సంవత్సరాల మూడు నెలల పాటు ఆరాధన చేసినంత పుణ్యం ప్రసాదించబడుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఒక వ్యక్తి పది రంజాను మాసాలను పొంది పది లైలతుల్ ఖద్ర్ ఘనమైన రేయి ప్రార్థన చేసినట్లయితే అతనికి దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల సంవత్సరాలు ఆరాధన చేసినంత పుణ్యం ప్రసాదించబడుతుందని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు తెలియజేయడం జరిగింది. ఎవరైతే పరలోకంలో దేవుని యొక్క అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతో ఉపవాసాలు పాటిస్తారో రేపటి తీర్పు దినాన ఈ ఉపవాసము అతనికి సిఫారసు చేస్తుందని, ఆ సిఫారసును అంగీకరించి కారుణ్య ప్రభు అయిన దైవము స్వర్గాన్ని ప్రసాదిస్తాడని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు తెలియజేయడం జరిగింది. స్వర్గానికి ఉన్న ఎనిమిది ద్వారాలలో రయ్యాన్ అనే ఒక ద్వారం ఉంటుంది. ఈ ఉపవాసం పాటించిన వారు రయ్యాన్ అనే స్వర్గద్వారం ద్వారా స్వర్గంలో ప్రవేశిస్తారని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు తెలియజేయడం జరిగింది. అందుకోసమే సోదర మహాశలరా, ఈ రంజాను మాసం ఏదైతే ఉందో కారుణ్య ప్రదాయినిగా వరాల వసంతంగా మమ్మల్ని ప్రసాదించడం జరిగింది. ఈ అన్నపానీయాలు భుజించకుండా ఉండడం అనేది దేవుని యొక్క లక్షణము, దేవుని యొక్క గుణము. కాబట్టి ఈ బలహీనతలు కలిగిన మానవుడు ఒక రోజులో పద్నాలుగు పదహైదు గంటలు ఏమీ తిని తినకుండా ఉపవాసాలు పాటించినప్పుడు ఎవరైతే నిష్టగా ఉపవాసం పాటించారో ఆ విషయము దైవానికి బాగా తెలుస్తుంది. కాబట్టి దానికి ప్రతిఫలము నేను కోరినంత అతనికి ప్రసాదిస్తాను, దాని ఒక లెక్కాచారం అనేది లేదని కూడా కారుణ్య ప్రభు అయిన దైవము ప్రకటించడం జరిగింది. మరి సోదర మహాశర, ఇటువంటి వరాల వసంతం రంజాను మాసం ఈ నెల పదకొండవ తేదీన మొదలు కాబోతుంది. ఇది దేవుని యొక్క గొప్ప వరంగా భావించి ఈ మాసములో అత్యధికంగా ఉపవాసాలు పాటించడంతో పాటు దైవగ్రంథ పారాయణం చేస్తూ, తరావీ నమాజ్ చేస్తూ, ఖురాన్ పారాయణం చేస్తూ పుణ్యకార్యాలు చేసుకొని దేవుని యొక్క అనుగ్రహం మోక్షం పొందాలని తెలియజేసుకుంటూ, దైవ చిత్తమైతే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగజేయాలని దైవాన్ని వేడుకుంటాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.